కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో పెనమలూరు మండలం గంగూరు వద్ద ఎనభై నాలుగు బస్తాల అక్రమ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. విశ్వసనీయ సమాచారం ప్రకారం పౌర సరఫరాల శాఖ డిఎస్ఓ, విజిలెన్స్ డైరెక్టర్ మరియు తహసీల్దార్ దాడుల్లో పాల్గొని అక్రమ వ్యాపారం నిర్వహిస్తున్న జాస్త్రి సాంబశివరావు అనే వ్యక్తికి సంబంధించిన ఎనభై నాలుగు బస్తాల రేషన్ బియ్యం మరియు ఒక కుట్టు మిషన్ను స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
దేశ సాంబశివరావు, దేశ సాంబశివరావు.
దేశ సాంబశివరావు. దేశు. డిఈఎస్సి.
సాంబశివరావు. ఈరోజు గంగూరు ఆ, లో ఒక రేకుల షెడ్ లాంటి గోడౌన్ ఉంది. ఆ గోడౌన్ నందు విజిలెన్స్ డైరెక్టర్ గారును, డిఎస్ఓ, తహసీల్దార్ వీళ్ళంతా వచ్చి మొత్తం దీవెన సా దాస్ సాంబశివరావు అనేవాళ్ళు గోడౌన్ ఉంది ఇక్కడ. దీంట్లో దీంట్లో ఏం చేశారంటే వాళ్ళు ఎన్ని ఎనభై నాలుగు బస్తాలు పాతవి పాడైపోయి ఉన్నాయి. అవి ఎక్కడేమని అడగగా వీళ్ళు ఆక్షన్లో పాడుకున్నాము, గత సంవత్సరం క్రితం ఆక్షన్లో పాడుకున్నామండి అని చెప్పారు. అవి ఉన్నాయి. కింద చూస్తేనేమో కింద పడిన బియ్యమును, మిషను, దారము ఇవన్నీ ఉన్నాయి. వైట్ బ్యాగ్స్ ఉన్నాయి. అవన్నీ చూసి ఇక్కడ వ్యాపారం జరుగుతుంది అనుకుని కమి డైరెక్టర్ గారు ఇవన్నీ సీజ్ చేసి కేసు రాయమని చెప్పారు.
ఏమేమి సీజ్ చేశారు సార్?
ఇప్పుడు ఉన్న బ్యాగ్స్ ఎనభై నాలుగు బ్యాగ్స్, పాడైపోయిన ఎనభై నాలుగు bags, white white plastic covers, తర్వాత మిషను, కుట్టు మిషను ఇవన్నీ సీజ్ చేసి కేసు పెట్టారు.